వాళ్ళ డాడీది పెద్ద కర్మ సంథింగ్ ఏదో ఫార్మాలిటీస్ ఉన్నాయి వాళ్ళది.
మళ్ళీ వీడియో కోసం వేసిన అంటారు.
కానీ ఇది సిచ్యువేషన్ కాదు. సోనం బాబు ఒక దగ్గర మీ డాడీ ఆశీస్సులు మీతోని, మా ఆశీస్సులు మీతోని, మా అందరి విషెస్ మీతోని. ఇక్కడనే సోనం బాబు వీడియోస్ రాలేదు.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Welcome back to the channel Sonam Talkies.
Welcome back to our channel Sonam Talkies.
So ఇవాళ వీడియో ఏంటంటే మీరు కామెంట్స్లో ఊరికే బబ్బు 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 సోనం బబ్బు సోనం అంటున్నారు.
Babu Babu Babu.
కాబట్టి ఈరోజు మేము ఏంటంటే బబ్బు వాళ్ళ మమ్మీ మమ్మల్ని ఇన్వైట్ చేసింది. వాళ్ళ డాడీది పెద్ద కర్మ సంథింగ్ ఏదో ఫార్మాలిటీస్ ఉన్నాయి వాళ్ళది, Funeral formalities. So అక్కడికి వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళినాక బబ్బుని మీట్ అయ్యేది, బబ్బుతో మాట్లాడేది
Yes, మల్లుని, తేజుని, ఆంటీని, బబ్బుని అందరితోని మాట్లాడదాం. అందరితోని మంచిగా టైం స్పెండ్ చేసేసి వద్దాం, చూపిస్తాం.
మీకు కూడా చూపిస్తాం. మీరు ఎంటర్టైన్ అవ్వండి, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి.
అవును,
సో మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే,
ఓకే, సోనుకు కళ్ళు తెరుచుకుంటే ఇటు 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 వస్తుంది.
ఎండ కొడుతుంది, పోదామా?
ఇప్పుడైతే ఇటు నుంచి స్టార్ట్ అవుతున్నాము.
ఎస్,
ఫంక్షన్ హాల్ అంటే ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోతాము, అక్కడ చూపిస్తాం మీకు.
ఫంక్షన్ హాల్ కూడా ఇక్కడనే అంటే వెళ్దాం పద. ఇప్పుడు మా రైడర్ దేవక్క అయితే ఇప్పుడు బండి అయితే నడపబోతుంది.
ఏం లేదు గైస్, ఊరికి కూడా పోతున్నాము. ఇక బట్టలు చదువుతున్నాం, సూట్ కేసు.
ఊరికి పోతున్నాం అట్లనే. ఇంకో సూట్ కేస్, అది కూడా మా జై లేకుండా, మా షెఫ్ లేకుండా పోతున్నాం.
టైం చాలా లిమిటెడ్ టైం. ఫస్ట్ టైం పోతున్నాం.
ఫస్ట్ టైం దేవి, నేను, మా మమ్మీ. ఎట్లా స్పెండ్, మా అమ్మమ్మ కూడా. మీ అందరికీ మేము ఎట్లా టైం స్పెండ్ చేస్తామో ట్రైన్లో కూడా చూపిస్తా, ఎట్లా ఎంజాయ్ చేస్తామో కదా.
అది నెక్స్ట్ వీడియో.
అది నెక్స్ట్ వీడియో. కష్టపడి బండి అయితే ఎక్కినాం అనమాట. ఇక మా అక్కకి కాలు పెట్టుకొని వస్తే సూట్ కేసు అంత పెద్దగా ఉంది.
లెఫ్ట్ లెగ్ పెట్టుకొని వస్తున్నాం.
ఎస్, యాక్చువల్లీ ఏంటంటే నేను నడుపుదాం అనుకున్నా అనమాట. కాకపోతే అది చాలా దూరము,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
మళ్ళీ ఆ సూట్ కేసు పట్టుకొని నేను నడిపితే.
A few minutes later.
Function ఇంకా స్టార్ట్ కాలేదు గైస్, స్టార్ట్ కావడానికి ఇంకా టైం పడుతుంది. సో మేము వచ్చే వరకు ఇంకేం స్టార్ట్ కాలేదు ఫంక్షన్. మా వీడియో పెట్టక ముందుకే బబ్బు వచ్చిండు, కలిసిండు. సో అక్క మీ పేరు?
మీ పేరు మంచి శైలజ.
శైలజ అక్క.
మమ్మీ పేరు మంచి.
తేజు చూడు ఎంత డల్ అయిపోయింది రాగానే. ఏమైంది తేజు అంత డల్ ఉన్నారు అని అంటే, డాడీ ఫొటోస్ చూసేసరికి ఏడుపు వస్తుంది అక్క అని చెప్పింది.
నాన్న నన్ను ఎప్పుడూ వెంటాడే ఎమోషన్, ఏ ఎమోషన్ అయినా చిరునవ్వుతో ఎదుర్కోవడం ఒక్క మా నాన్నలోనే చూశాను.
చూస్తుంటేనే ఏడుపు వచ్చేస్తుంది గైస్. చూస్తే ఏడుపు వచ్చేస్తుంది గైస్. అందరు
తమ్ముడు నీ కోసం తల్లడిల్లాడయ్యా, సెల్లి గుండె నీకై సెరువైపోయిందయ్యా.
ఫేక్ న్యూస్ చెప్తున్నాను నాకు అందరూ ఇట్లా చనిపోయినా ఇట్లా చనిపోయినా అని చెప్పి. ఇంకా చనిపోయిన బాధ కన్నా మాకు ఇంకా అట్లా వేరే వేరేలా ఇట్లా వేరే పోట్రే చేస్తుంటే మాకు ఇంకా బాధ అనిపిస్తుంది. అట్లా అని చెప్పేసి మాకు సరే చేసి.
చాలా మంచోడు అబ్బాయి మా నాయన. 10 మందికి పెట్టినోడు కానీ 10 రూపాయలు ఏ రోజు అర్ధ రూపాయి కూడా ఎవరి దగ్గర తినలేదబ్బయ్యా.
నెత్తిలో నరాలు, బ్రెయిన్లో నరాలు క్లాట్ అయ్యి రోజు రోజు ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా బీపీ కంట్రోల్ కాక బ్రెయిన్ డెడ్ అయి చనిపోయాడు.
భవానీ, ఎవడైతే వాడి లక్ష్యం కోసం కష్టపడాలని నిర్ణయించుకుంటాడో వాడు తప్పకుండా గెలుస్తాడే. నా బిడ్డ లక్ష్యంలో ఒక్కడే.
బబ్బుకి ధైర్యం చెప్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. ఇక ముందు కూడా బబ్బుని ధైర్యం చెప్పుకుంటూ ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా పేరు పేరుతో అందరినీ వేడుకుంటున్నాను.
అమ్మా నాన్నలు మీతో ఉన్నప్పుడే వాళ్ళని అర్థం చేసుకోండి, సంతోషపరచండి, గర్వపడేలా చేయండి. ఎందుకంటే మీకు అర్థమయ్యే రోజు వాళ్ళు మీతో ఉండకపోవచ్చు.
నాన్న నన్ను ఎప్పుడూ వెంటాడే ఎమోషన్, ఏ ఎమోషన్ అయినా చిరునవ్వుతో ఎదుర్కోవడం ఒక్క మా నాన్నలోనే చూశాను.
వీడియో చూస్తూ ఉంటే ఫుల్ ఎమోషన్ అయిపోతున్నారు అందరూ. చాలా బాధ అనిపిస్తుంది, చాలా కొంచెం అసలు చూస్తుంటే అట్లా చూసి అందరు ఏడ్ చేసారు. ఏం మాట్లాడాలో అట్లా అసలు అర్థమవుతలేదు గైస్. ఇట్లా ఏడుస్తుంటే వీళ్ళని వీడియో తీయడం కూడా నాకు మంచిగా అనిపించట్లేదు. సో అన్నవి ఫ్యూ మెమరీస్ వీళ్ళు ఒక వీడియోలా చేసి పెట్టినారు, చాలా బాగుంది. ఒకసారి మీరు అందరూ కూడా చూడండి. ఈ సిచ్యువేషన్లో ఏం మాట్లాడాలో అసలు ఏం అర్థం కావట్లేదు. వాళ్ళ ఫేసెస్ చూస్తేనే బాధ అనిపిస్తుంది చాలా. సో ఇక్కడ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చినాము. ఇది వీడియో ఒకటి ప్లే చేసి అది చూడండి, కానీ ఇంకా చాలా బాధ అనిపిస్తుంది. అందరూ ప్రతి ఒక్కరు ఏడుస్తున్నారు. సో ఇప్పుడైతే బాబు ఇక్కడ ఏదైతే ప్రోగ్రామ్స్కి ఏమేమి కావాలో అవి అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. సూజీ కూడా ఎక్కింది స్టేజ్. బాబు వాళ్ళ పెద్ద
మా అమ్మ వాళ్ళ పెద్దమ్మ.
మీ అమ్మ వాళ్ళ పెద్దమ్మ.
అంటే మా అమ్మమ్మ.
అంకుల్కి ఏమవుతారు?
పెద్దమ్మ.
పెద్దమ్మ. అంకుల్ వాళ్ళ అన్న వాళ్ళ పెద్ద బాబు వాళ్ళ డాడీ.
వాళ్ళ పెద్దాడి వాళ్ళ వైఫ్. ఓన్ పెద్దాడి. ఆయన అన్న.
ఎవరు?
అంత అన్న.
ఈయన తమ్ముడా?
మామ తర్వాత ఆయననే.
ఓన్ బ్లడ్ అంటే వాళ్ళ ఫ్యామిలీలో, వాళ్ళ వంశంలో.
అంటే వాళ్ళ బాబాయ్.
గాయ్స్, ఇది మనకి సాడ్ మూమెంట్ కాబట్టి ఏమి అంటే సాంగ్స్ అట్లా ఏమీ పెట్టలేదు. సో నార్మల్గా ప్లెయిన్గా పెట్టేస్తున్నారు. వీళ్ళంతా వాళ్ళ చుట్టాలంతా అందరూ వన్ బై వన్ వచ్చి దండం పెట్టుకొని వెళ్తున్నారు. ఇప్పుడు ఇట్లా అంటే వచ్చినట్టు ఫోటోలోంచి వచ్చినట్టు పెడుతున్నారు కదా, అదేం వీడియో అంటే ఏమంటారు, ఏఐ జనరేట్, అది కూడా అది కూడా అందులో నార్మల్గా చూపించేటప్పుడు వేరే వాళ్ళకి చూపించేటప్పుడు అంత అదనిపించదు, కానీ ఈ రోజు అయితే ఏడుపు వచ్చేసింది. ఏ వీడియో వేరే వాళ్ళకి చూసినప్పుడు అంత అనిపించదు, కానీ మనకు తెలిసిన వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఈ ఫోటో విజయ్ చూసి బబ్బు వాళ్ళ డాడీయా కాదా అనుకుంది, మళ్ళీ పిలుస్తుంది మమ్మల్నేనా? వస్తున్నా పద చుట్టాలందరూ అయిపోయినాక నెక్స్ట్ నేను అయిపోలేదు, ఇంకా లైన్లో ఉన్నారు. సో ఇక్కడైతే ఇప్పుడు గంగు వచ్చిండు, గంగుకి వీడియో తీస్తున్నారు. Hi hi hi. ఓ అన్న బాక్సర్ అన్న. హాయ్ అక్క, నమస్తే. పాప ఏం పేరు పాపది?
విస్మిత.
ఈష్మిక, గ్రీష్మిక. ఓకే పాపనా? ఒకటే పాప, బాబు కూడా ఉన్నాడా? ఆహా. మీ హర్ష బాయ్ అక్క దగ్గర ఉన్నాడు.
సోను, మళ్ళీ బబ్బు ఏడుస్తున్నాడు, బబ్బు ఏడుస్తున్నాడు. చూడండి గైస్, సోను ఎట్లా ఏడుస్తుంది చిన్న పిల్లలు.
తీసిన ఒకసారి ఒకటి మళ్ళీ వీడియో కోసం వేసిన అంటారు.
సో గైస్, మీరు అడుగుతున్నారు కదా సోనం బబ్బు ఒక దగ్గర అని, కానీ ఇది సిచ్యువేషన్ కాదు. సోనం బబ్బు ఒక దగ్గర ఉండి ఏదన్నా అంటే ఎంటర్టైన్ చేసే సిచ్యువేషన్ కాదు. సో ఈ సిచ్యువేషన్లో అయితే ఇక బబ్బు అయితే ఏడ్చి ఏడ్చి ఇట్లా అయిపోయింది, అసలు గుర్తుపట్ట రాకుండా అయిపోయింది. కళ్ళల్లో నీళ్ళు అట్లనే ఇనికిపోతున్నాయి బబ్బుకి. సోనం పాపం బబ్బుని చూసి భయపడిపోతున్నాడు.
సో చెప్పు బాబు, ఎందుకు సోను ఒక దగ్గర రావట్లేదు, మీకు ఏమైనా గొడవ అయిందా? సో బబ్బుకి ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సో ఈ టెన్షన్ టైం ఉండదు, అన్ని అరేంజ్మెంట్ చెయ్యాలి.
టైం ఉండదు,
ఇంత చిన్న ఏజ్లో చాలా పెద్ద.
నిద్ర లేదు నాకు ఫస్ట్లీ. నిన్న నైట్ నుంచి నేను వండుకోలే. నిన్న మార్నింగ్ ఆఫ్టర్నూన్ 2కి లేచిన. నిన్న మార్నింగ్ 7కి వండుకొని 9కి వండుకొని 2కి లేచిన. మళ్ళీ ఇప్పుడు దాకా వండుకోలే.
చూడండి, అంటే పెద్ద పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకి, యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి అన్ని చేయడం సాధ్యం కాదు. ఇంత చిన్న ఏజ్లో బాబుకి ఇవన్నీ రెస్పాన్సిబిలిటీ మీదకి వచ్చినాయి. ఎన్ని రెస్పాన్సిబిలిటీ వస్తే అంత స్ట్రాంగ్ అవుతాడు బాబు. స్ట్రాంగ్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి. సో నువ్వు 100% సక్సెస్ అవ్వాలి. మీ డాడీ ఆశీస్సులు నీతోని, మా ఆశీస్సులు నీతోని, మా అందరి విషెస్ నీతోని. సబ్స్క్రైబర్స్ కానీ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా కానీ బబ్బు చిన్న బాబు వాళ్ళ ఫాదర్కి ఇట్లా అయినా ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరు నిన్ను గుర్తు చేసుకుంటారు. అందరు ఆశీస్సులు నీతో. ఓకే గైస్, వీళ్ళు మొత్తం ఏడ్చి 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 ఇవాళ తీసేసింది ఇలా మొహాలు.
తిని వెళ్ళండి అక్క, తిన్నాకనే పోనీ. ఆల్రెడీ పెట్టేసినారు కింద, మీరు తినేయండి.
నువ్వెప్పుడు తింటావు?
అయిపోయినాక తింటాను.
మొత్తం అయిపోయినాక తింటావు? మొత్తం అయిపోయినాకనే తింటావు. మాతో రారాదు.
అందరు వస్తారు కదా, పల్లిపల్లి కదా.
అప్పుడు నా ప్రొఫైల్ పిక్ ఉంటుందా మళ్ళా కన్నాది, అలా ఫోటో అంకులే తీసిండు.
సరే.
ఇది ఎడబెట్టాలి.
మీరు
టైం పడుతుంది, అందరు తినాలి కదా.
బాబు
మీరు తినేసేయండి, మళ్ళీ అక్కడికి వెళ్తా అంటున్నావు కదా, మళ్ళీ వెళ్ళేది ఉంది అంటున్నావు కదా.
హాయ్ చెప్పు, ఇటు హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ హాయ్ చెప్పు బేటా.
ఏం బాబుకి ఏమైతావు నువ్వు? బాబుకి ఏమైతా?
బాబు వాళ్ళ కొడుకు అవుతాడు.
కొడుకా?
అగో
బాబాయ్, బబ్బు బాబాయ్ అన్ననైతా బాబు.
మీరు అన్న? నరేష్ వచ్చిండు. సో వెళ్ళి నరేష్ని కలిసింది.
Love marriage, arrange marriage?
Love marriage, love marriage.
నెత్తిలో నరాలు, బ్రెయిన్లో నరాలు క్లాట్ అయ్యి రోజు రోజు ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా బీపీ కంట్రోల్ కాక బ్రెయిన్ డెడ్ అయి చనిపోయాడు.
ఏడుంది?
భవానీ, ఎవడైతే వాడి లక్ష్యం కోసం కష్టపడాలని నిర్ణయించుకుంటాడో వాడు తప్పకుండా గెలుస్తాడే. నా బిడ్డ లక్ష్యంలో ఒకడే.
బబ్బుకి ధైర్యం చెప్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. ఇక ముందు కూడా బబ్బుని ధైర్యం చెప్పుకుంటే ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా పేరు పేరున అందరినీ వేడుకుంటాను.
ఈ అక్క వచ్చేసి, ఈ అక్క సాగర్ అన్న వాళ్ళ వైఫ్. సాగర్ అన్న బాక్సర్ ఉన్నారు కదా, అన్న వాళ్ళ వైఫ్. ఈయన అన్న వాళ్ళ బాబు సేమ్ సాగర్ అన్నలానే ఉన్నాడు. మీ పాప కూడా సాగర్ అన్నలానే ఉంది. ఒక సిచ్యువేషన్ మీరు అందరు కూడా షేర్ చేసుకోవాలి, అందరు కూడా చూడాలి. చూడని వాళ్ళకి అరే మేము పోలేకపోయినాం, చూడలేకపోయినాం అని అనుకునే వాళ్ళకి. సో ఇది మేము ఈ వీడియో త్రూగా షేర్ చేస్తున్నాము. సో ఏం జరుగుతుంది ఏంటి అన్నది మా ఆడియన్స్కి కూడా తెలియాలి, అందరికీ ఒక అవగాహన ఉండాలా అని. సో ఇన్ని రోజులు బబ్బు సోనం కలిసి వీడియోస్ చేయకపోవడానికి ఇట్లానే ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి పనులు వస్తూనే ఉన్నాయి. బబ్బు వాళ్ళ ఫాదరే కాదు, వాళ్ళ ఫ్యామిలీలో బబ్బు వాళ్ళ అన్న సంథింగ్ ఎవరో రిలేషన్స్లో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే చనిపోయి ఉండే. అవి ఇవి ప్రోగ్రామ్స్ అట్ ఏ టైం ఒక వారం రోజులు గ్యాప్లో వచ్చేస్తూ ఉన్నాయి. సో దానివల్ల వాళ్ళు బిజీగా ఉండే, మేము కూడా వాళ్ళని వెళ్ళి వీడియో చేయమని అడగలేకపోయినాము. అందుకనే సోనం బబ్బు వీడియోస్ రాలేదు. Thank you guys, bye.